Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుందండి. కేవలం పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు ఇలా ఒకసారి ఈ స్వీట్ చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. అలాగే వీటిలో ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయలేదండి, పిల్లలు హ్యాపీగా తినేయచ్చు. సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు పాలను యాడ్ చేసుకోండి. ఇలా కొలిచి తీసుకోండి. ఒక కప్పు పాలు తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ పాలను మరగనివ్వండి. ఇవి మరిగేలోపు ఒక ట్రే తీసుకొని దానిలోని కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తం ఆ బౌల్కి ఇలా గ్రీస్ చేసుకోండి. ఇలా గ్రీస్ చేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన పాలు కూడా చూడండి చక్కగా మరిగిపోయాయి కదా, పొంగొస్తున్నాయి. ఇప్పుడు ఈ పొంగంతా పాలల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక కప్పు పాలకి అరకప్పు బొంబాయి రవ్వ కరెక్ట్గా సరిపోతుందండి. దీన్నే మనం సుజీ అని కూడా అంటాం కదా. ఇప్పుడు ఆ రవ్వని ఇలా వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఇలా కలుపుతున్నప్పుడే రవ్వ అనేది చిక్కపడుతూ ఉంటుంది. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండండి. ఇదంతా లో ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూ ఉంటే చూడండి బాగా చిక్కబడిపోయింది కదా. ఇక్కడికి వచ్చేసరికి కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోనికి ఒక పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ని మీరు మరి కాస్త తీపి ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోండి. మనకి ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది ముద్దగా ఉంది కదా. ఈ షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత కొంచెం పలచబడుతుందండి. చూడండి కొంచెం సేపటికి మనకి ఇలా కన్సిస్టెన్సీ అనేది పలచబడింది. ఇప్పుడు దీనిలోనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని, కొద్దిగా సాల్ట్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి, యాలకుల పౌడర్, సాల్ట్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. మనకి కన్సిస్టెన్సీ కూడా మరలా చిక్కబడుతుందండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ కొంచెం గట్టిపడిన తర్వాత ఇక్కడ మీరు కావాలంటే ఇలాగైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేశానండి. బీట్రూట్ జ్యూస్ హెల్దీనే కాబట్టి పిల్లలకి ఏ ఇబ్బంది ఉండదు. ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండా ఇలా బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకుని అయినా చేసుకోండి. ఇలా ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ కూడా మొత్తం ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపటికి ఇలా మనకి ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. మనకి ఇంకా స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందు గ్రీస్ చేసుకున్న ట్రేలోకి తీసుకోవడమేనండి. ఈ స్వీట్ మొత్తం లో ఫ్లేమ్ మీదనే చేసుకోండి. ఇప్పుడు ఈ ట్రేలో మీకు కావాల్సిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వాటర్ మెలన్ సీడ్స్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని ఈ ట్రేలోకి యాడ్ చేసుకొని ఇదంతా ఈవెన్గా అడ్జస్ట్ చేసుకోండి. ఫోర్ సైడ్స్ ఈవెన్గా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు చేసి ఇవ్వండి, చాలా హ్యాపీగా తినేస్తారు. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా డెలీషియస్గా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. కొంచెం సేపటికి నాకు ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు స్పాచులా తీసుకొని ఎడ్జెస్ని అంతా ఇలా ఒకసారి కదిలించండి. ఇలా కదిలించిన తర్వాత ఇక బౌల్ని డిమౌల్ చేసుకుంటే మనకి స్వీట్ని ఇంకా ఈజీగా మనకి ఇష్టమైన షేపుల్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కావాల్సిన షేపులో మీరు కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే అన్నీ స్క్వేర్ టైప్లోనే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని ఇలా పొడవుగా కట్ చేసుకొని తర్వాత మనం స్క్వేర్గా కట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన సైజులో మీరు కట్ చేసుకోండి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇక సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఈ స్వీట్ ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.